prathipadu YSRCP MLA అభ్యర్థి Varupula Subbarao car Pithapuram Y junction bypass వద్ద ప్రమాదానికి గురైంది. ప్రమాదం సమయంలో వరుపుల సుబ్బారావు కారులోనే ఉన్నట్టు స్థానికులు చెబుతున్నారు. ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కావడంతో భారీ ప్రమాదం తప్పింది.
అందరికీ నమస్కారం. చాలా అదృష్టంగా కూడా బయటపడ్డాం. ఏదో కారు యాక్సిడెంట్ అయింది, ఎవరికి ఏ రకమైన ప్రమాదం జరగలేదు, ఎవరు ఆతురత పడవలసిన పని లేదు. దయచేసి ఎవరు కూడా రావడానికి కూడా ప్రయత్నం చేయొద్దు. మేము కాకినాడలో ఉన్నాను కాబట్టి వచ్చిన తర్వాత అందరినీ నేను కలుగుతానని చెప్పేసి ప్రత్యేక మనం చేస్తున్నాను. ఎవరు కూడా ఏ రకమైనటువంటి విధానం కూడా పడకుండా ధైర్యంగా ఉండండి. ఎవరికి కూడా మాకు ఎవరికి ఏ రకమైన ప్రమాదం జరిగిన విధానం లేదు. అందరికీ నమస్కారం. చాలా అదృష్టంగా కూడా బయటపడ్డాం. ఏదో కారు యాక్సిడెంట్ అయింది, ఎవరికి ఏ రకమైన ప్రమాదం జరగలేదు, ఎవరు ఆతురత పడవలసిన పని లేదు. దయచేసి ఎవరు కూడా రావడానికి కూడా ప్రయత్నం చేయొద్దు. మేము కాకినాడలో ఉన్నాను కాబట్టి వచ్చిన తర్వాత అందరినీ నేను కలుగుతానని చెప్పేసి ప్రత్యేక మనం చేస్తున్నాను. ఎవరు కూడా ఏ రకమైనటువంటి విధానం కూడా పడకుండా ధైర్యంగా ఉండండి. ఎవరికి కూడా మాకు ఎవరికి ఏ రకమైన ప్రమాదం జరిగిన విధానం లేదు.